అస్సలాము అలైకుం ఎవ్రీవన్. ఇస్లాంలో ఆడవాళ్ళు మేకప్ వేసుకోవచ్చా? వేసుకుంటే వజూ అయిద్దా? వేసుకున్న మేకప్ ఎలా ఉండాలి? సో మనం తెలుసుకుందాం. బుర్కా వేసుకుంటాం కదా, మనం ఎవరికి కనిపించాం, ఎలా ఉన్నా పర్వాలేదు అనుకుంటే అది తప్పనమాట. ఉమెన్ అనేది ఇస్లాంలో అందంగా ఉండాలి, నీట్గా ఉండాలి, మంచి వాసన వస్తా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండాలని చెప్పి చెప్తుంది, హదీసులన్నీ చెప్తున్నాయి. సో అలా అని చెప్పేసి మేకప్ వేసుకొని బుర్కా లేకుండా నకాబ్ లేకుండా ఇన్స్టాగ్రామ్లో వీడియోలు ఇలాంటివి చేసి తానా తందనాలు నేను ఒకప్పుడు చేశాను, కాదనట్లా. సో అలా క్షమించాలి, ఆయన అడిగాను అనమాట. ఇక మీదట ఏం చేయకూడదని నియత్ చేసుకున్నా. సో మీరు ఇలాంటివి చేసేటట్టయితే ప్లీజ్ దయచేసి చేయొద్దు. మేకప్ వేసుకోవచ్చు, ఎలాగా ఓవర్గా వేసుకొని మీ ముఖం వేరే వాళ్ళలాగా మారిపోవటం కరెక్ట్ కాదనమాట, అది అలో లేదు. మగవాళ్ళని పడేయడానికి ఇలా మేకప్లు వేసుకొని ఉంటారు కదా, అది చాలా పెద్ద తప్పు. మేకప్ వేసుకునే ఇంగ్రీడియంట్స్ హలాల్ పద్ధతిలో మేడ్ తయారై ఉండాలన్నమాట. అలాంటి మేకప్ అయితే వేసుకోవచ్చు. మేకప్ వేసుకున్నాక నమాజ్ చెయ్యాలి అంటే వజూ మేకప్కి ముందు వేసుకొని ఉండాలి, తర్వాత మేకప్ వేసుకొని నమాజ్ చదువుకోవచ్చు. వజూ చేసేటప్పుడు మాత్రం ఎటువంటి మేకప్ ఉండకూడదు. సో దయచేసి అది గుర్తుపెట్టుకోండి. మేకప్ వేసుకున్నా కూడా నకాబ్ బుర్కా ధరించి